ప్రభువు మనందరిది మనందరి ఇరవై ఐదు సంవత్సరం నందు జీవమిచ్చి సజీవులుగా నిలువబెట్టి అందులకు వందనాలు. అలాగే పాస్టర్ గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న పాస్టర్ గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దామండి. ప్రభువా, నీ దయతో నిల్చున్న నన్ను మాట్లాడుటకు నాకు చిత్తరం, నా నోరు తెరవండి. నీ వాక్యం చెప్పుటకు సహాయం దయచేసి చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నాకు ఇవ్వబడిన వాక్యము మత్తయి సువార్త నలభై ఐదు నుండి యాభై నాలుగు వరకు చదువుకుందాం. నేను చదువుతాను. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుస్తున్నాడని. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి సిరకాలో ముంచి రేణును తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండిరి. ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో అని చూతమనిరి. యేసు మరల బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కిందకు వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేకుల మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారి సమాధుల్లో నుండి బయటికి వచ్చి లేచిన తరువాత ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. శతాధిపతి అతనితో కూడా యేసుకు కావలి ఉన్నవారును ఈ భూకంపమును జరిగిన కార్యములన్నీ చూసి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడై దేవుని కుమారుడని చెప్పుకొనిరి. అయితే మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు, అంటే పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మేసిందట. దేశమంతటా చీకటి కమ్మేసింది. ఈ ఎంతసేపు ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అన్నాడు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం. అక్కడ నిలుచున్న వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి చిరక తగిలించాడు. చిరక చిరక అంటే పుల్లటి ద్రాక్ష రసం, అందులో చేదు కలుపుతారు. చేదు కలిపిన ద్రాక్ష రసాన్ని ఆయన తర త్రాగనిచ్చారు. కానీ ఆయన త్రాగలేదు, రుచి చూసి వదిలేశాడు ఆయన. అయితే ఈ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరెవరు? శాస్త్రులు, పెద్దలు. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఒకటి చదివితే అంతకున్న ఉన్న వారందరూ శాస్త్రులు, పెద్దలు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ అక్కడ నిలబడి ఉన్నారు. వారికి కూడా తెలుసు. ఏమిటి తెలుసు? వారు క్రిస్టియన్లే, వారు కూడా తెలుసు. అలాంటప్పుడు ఈ ఏలియాని ఎందుకు పిలుస్తాడా అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు రూపాంతర కొండ మీద ఒక అద్భుతం జరిగింది. అద్భుతం అంటే రూపాంతర కొండ మీద ఆయన రూపాంతరం చెందినప్పుడు మోషే, ఏలియా ఇద్దరు ఒక పక్క నుండి వాళ్ళకి ఆయనకి ఆయనతో మాట్లాడుతున్నారట. ఏమిటి మాట్లాడుతున్నారు? ఆయన నిర్గమం గురించి మాట్లాడుతున్నారు. అంటే ఆయన చనిపోవడం గురించి, ఆయన చావు గురించి, తిరిగి రాబో రాబోటన్నట్టు గురించి మాట్లాడుతున్నారు. ఆ విషయం గురించి ఏలియాతో మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. అయితే ఏలియాతో మాట్లాడడం కాదు. కానీ ఇక్కడ ఒకటి ఉంది, ఏంటంటే ఇది యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో పలికిన నాలుగో మాట. తండ్రి అయిన దేవునితో వేదన కలిగి, చాలా వేదనతో పలికినటువంటి మాట ఇది. అయితే ఈ మాట పలికినప్పుడు ప్రదేశం అంతా చీకటి అయిపోయింది. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతా చీకటి అయిపోయింది, కమ్మిసింది. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో చూస్తే అట్టి చీకటి. ఒకసారి మత్తయి సువార్త
ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
అది అది ఇవన్నీ కూడా ఉంటాయి, ఇప్పుడు ఉన్నాయి. ఆయన ఆకాశము, ఆయన ఎప్పుడైతే చీకటి కమ్మిందో ఆ చీకటిలోనే మాట్లాడాడు ఈయన. మాట్లాడితే ఇప్పుడు ఈయన తర్వాత ఇంకా యెషయా గ్రంథం పదమూడు పది చదవండి. యెషయా గ్రంథం పదమూడు పది.
ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనీయవు.
ఆహా
ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు.
అది ఏమిటంటే ఇతడు ఈ టైంలో చీకటి కమ్మడం అంటే ఎక్కువగా ఈ చీకటి అంటే అసలు సూర్యుడు కనబడలేదు, సూర్యుడు కనబడకుండా అయిపోయినాడు, చంద్రుడు కనబడలేదు, నక్షత్రాలు రాలిపోయినాయి, అన్ని అద్భుతాలు కూడా జరిగాయి. అంచేత యేసు జన్మించినప్పుడు అర్ధరాత్రి అరుణోదయం అయింది. అర్ధరాత్రి పుట్టాడైనా అర్ధరాత్రి పుట్టేటప్పుడు అది అరుణోదయం అయిపోయింది. అలాగే ఆయన మరణించినప్పుడు మిట్ట మధ్యాహ్నం చీకటి అయిపోయింది.
దేవాలయం తెర పైనుండి కిందికి రెండుగా చినిగింది. అది తెర ఎలా ఉంది అంటే మొత్తం తెరని రెండుగా చింపేసినట్టు అయిపోయింది. ఆ దేవాలయం తెర ఎలాగంటే రెండుగా చిరిగిపోయింది. నిర్గమకాండము ఇరవై ఆరు ముప్పై ఒకటి చదివితే ఆ ఎలా తయారు చేశారు, గట్టిగా తయారు చేసి నీల ద్రోమ రక్త వర్ణములు గల ఒక అడ్డతెరను పేరుని సన్న నారతో చేసిటు ఇది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయ చేయబడ్డది. నిర్గమకాండం ఇరవై ఆరు ముప్పై ఒకటి ముప్పై ఐదు
మరియు నీవు నీలధూమ్ర రక్తవర్ణము గల ఒక అడ్డతెరను పేనిన సన్ననారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయవలెను.
చేయబడి అలాంటి తెర అసలు కెరూబులు గలదిగా, కెరూబులు అంటే దేవుని తలక దూతలు, రెక్కలుగా రెక్కలతో ఉంటాయి ఆ కెరూబులు. ఆ అలాంటిది ఆ రక్తవర్ణము గల రక్తవర్ణము గల ఒక అడ్డతెరను ఆ సన్న పేరు పేరినటువంటి ఆ నారతో చేయబడినటువంటి అది దాన్ని అడ్డుగా చిరిగిపోయింది. అలాంటి అద్భుతం కూడా జరిగింది. ఒకసారి భూమి వణికింది, భూమి గజ్జ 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 వణికింది. ఆ భూమి బండలు బదలైపోయినాయి, బండలు బదలైపోయినాయి, భూమి వణికింది, సమాధులు తెరవబడ్డాయి, సమాధులన్నీ తెరవబడ్డాయి. అందులో ఉన్న పరిశుద్ధులందరూ బయటికి వచ్చేసారు. ఆ పర ఎక్కడ సమాధులు తెరవబడి పట్టణాల్లో కనపడ్డారట. ఇదంతా చూసిన శతాధిపతి అంత కావలి ఉన్నటువంటి వారు కూడా ఈ కార్యాన్ని చూసి భయపడిపోయి, ఈ నిజముగా దేవుని కుమారుడే. ఇక్కడ చూడండి ఒకసారి మత్తయి సువార్త పదహారు పదమూడులో అంటాడు. మత్తయి సువార్త పదహారు పదమూడు
యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగ్గా, వారు కొందరు బాప్తీసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నారని.
అది యిర్మీయా అని ప్రవక్తని, లేదంటే ఇంకొక వారు ఆయనని ఇంకొక లేదు ప్రవక్తని కూడా చెప్తున్నారు, చెప్పారు. కానీ ఈయన ఎవరో దేవుని కుమారుడని ఇప్పుడు నమ్మారు. చనిపోయిన తర్వాత దేవుని కుమారుడని నమ్మారనమాట. ఇప్పుడు ఎందుకంటే ఇతను చేయి విడిచారో దేవుడి కుమారుడికి తండ్రి అని పలికి పలికి పిలిచినటువంటి ప్రార్థించిన ప్రభువు మానవులందరూ పాప భారములు మోయచు పాపి కావడం వల్ల పరిశుద్ధమైన దేవుడు ఆయన్ని విడిచిపెట్టాడు. చూడండి యోహాను ఒకటి ఇరవై తొమ్మిది, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను ఒకటి ఇరవై తొమ్మిది.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల.
ఈ లోక పాపాలన్నింటినీ బరువు మీద మీద మోసుకొని పోయిన ఆ పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నాడు. ఆ పాపాలన్నీ వేసుకోవడం వలన లోక పాపములు మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల అని యోహాను గారు చెప్తున్నారు. ఆ లోక పా పాపాలన్నీ వేసుకోవడం వలన అతను పాపి అయిపోయాడు. పాపి అయిపోయిన తర్వాత మానవుడు మానవుడుగా అయిపోయిన తర్వాత యేసు ప్రభువు ఇప్పుడు మానవ రూపముగా మారిపోయాడు. అందుచేత అతను చేయి వదిలేశాడు దేవుడు. తరువాత ఒకటే యోహాను రెండు రెండు, ఆయనే మన పాపములను శాంతికరమై ఉన్నాడు.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు.
సర్వ సర్వలోకాన్ని కూడా శాంతికరమై ఉన్నాడు ఆయన. అంచేత యెషయా యాభై మూడు ఆరు యాభై మూడు ఆరు
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను.
అది మనందరి దోషాలు కూడా, పాపాలు, దోషాలు, నేరాలు, ఘోరాలు అన్నీ కూడా, రోగాలు కూడాను ఆయన మీద మోపాడు. అంచేత అతను పాపి అయిపోయి ఏ పాపము చేయని ప్రభువు పాపాత్ముడుగా మారిపోయి మారిపోయాడు కాబట్టి ఆ ప్రభువు చేయి వదిలేశాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిపోయింది. నీతిమంతుడైన సేవకుడు జనుల దోషం భరించి తనకున్న అనుభవ జ్ఞానం చేత ఆ అనేకులకు నీతివంతు నీతివంతులుగా తీర్చాడు. ఏ పాపము చేయని ప్రభువు మనందరి నిమిత్తము దోషి అయ్యాడు. తండ్రి అయిన దేవుడు మనందరి దోషాలు క్రీస్తు ప్రభువు మీద పెట్టాడు. తండ్రి అయిన దేవుడు శిలువలో పాపాలు ముగించుకొని కుమారుడైన క్రీస్తు చేయి విడిచిపెట్టేశాడు. ఇప్పుడు మానవుల స్థానానికి మాదిరి చూపించాడు. మత్తయి ఇరవై ఆరు రెండు.
రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకు అప్పగింపబడుననియు మీకు తెలియనని చెప్పెను.
ఆ కుమారుడు అతడు రెండు దినములు అయిపోయిన తర్వాత మనిషి కుమారుడు మనుషులు అతనితో ఉన్న శిష్యులతో చెప్పి ఏం చెప్పాడు? ఈ మాటలు జరిగిన తరువాత ఆయన శిష్యులను చూసి రెండు రెండు దినములైన తర్వాత ఏం చెప్పాడు? నన్ను సిలువ వేస్తారు, నాకు తరువాత సిలువకు అప్పగింపబడతాను నేను అని చెప్పాడు. అంతే అతను పస్కా భుజించడానికి పస్కా పన్నెండు మంది శిష్యులతో కూడా కూర్చున్నాడట. మత్తయి ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు ఇరవై.
సాయంకాలం అయినప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చుండెను. వారు భోజనం చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను మీలో ఒకడు. ఎవరో? యూదా, ఇస్కరియోతు యూదా. ఇదన్నీ చెప్పినవే, ఇవన్నీ తెలిసినవి బాగా మనకందరికీ బాగా తెలిసింది, చదువుకున్నాం. అందుకు వారు ప్రభువా నేను ఆయన అడుగుగా
ఆయన నాతో కూడా పాకలో చేయి ముంచిన వాడెవడో వాడే నన్ను
నా పాత్రలో చేయి ముంచిన వాడే అని ఆయనతో చెప్తాడు. మత్తయి ఇరవై ఆరు ముప్పై ఒకటి.
అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు. ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా.
గొర్రెల కాపరిని కొట్టుదును, అందులో మేక గొర్రెలన్నీ చెదిరిపోవును అని చెప్పి రాస్తాడు.
మందలోని
ఈ జెకర్యా పదమూడు ఏడు తీయండి ఒకసారి.
ఖడ్గమా, నా గొర్రెల కాపరి మీదను నా పక్కదారి మీదను పడుము. ఇదే సైన్యములధిపతియగు యెహోవా వాక్కు. గొర్రెలు చెదరిపోనట్లు కాపరిని హతము చేయుము. చిన్నవారి మీద నేను నా హస్తము ఉంచుదును. ఇదే యెహోవా వాక్కు.
యెహోవా అది గొర్రెల కాపరిని కొట్టుదును, అంచేత గొర్రెల కాపరు గొర్రెలన్నీ చెదిరిపోతాయి అని చెప్పాడు. అది ఏంటంటే గొర్రెల కాపరిని కొట్టడం అంటే యేసు ప్రభువునికి మత్తయి సువార్తలో ఇది యూదా వచ్చి పట్టుకుంటే అతను పట్టుకుని చూడండి, యేసు గెత్సెమనే తోటకు వచ్చాడు. ఇప్పుడు చోటుకు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయడానికి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పాడు. చెప్పి శిష్యులతో చెప్పి పేతురు, జెబెదయి కుమారుడు యోహాను ఇద్దరును కూడా వెంట పెట్టుకుని పోయాడు. పోతే ఆ గెత్సెమనే తోటలో యేసును పట్టుకోవడానికి యూదా ఒక గుర్తు చెప్తాడు. నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే క్రీస్తు అని చెప్తాడు.
ఆయనే క్రీస్తు.
ఆ వాళ్ళందరూ కత్తులతో గుద్దీలతో వస్తారు, పట్టుకొని వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆయన యేసు యేసుకి ముద్దు పెడతాడు యూదా. చెలికాడ నువ్వు చేయవలసింది చేయు అని చెప్తాడు అనమాట. అప్పుడు యేసు తీసుకెళ్ళిపోయి ఆ సమాజ మందిరంలోకి తీసుకెళ్ళిపోతారు. అక్కడ తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ప్రసాద్ వరుస పాస్టర్ గారు చెప్పాడు కదా, ఆయన చెప్పినట్టుగా అక్కడ కొన్ని కొన్ని విచారణలు జరుగుతాయి. విచారణ జరిగిన తర్వాత ఆయనకి తీసుకెళ్ళి సిలువ వేస్తారు. సిలువ వేసిన తర్వాత శాస్త్రంలో పరిచయలు ఈ అడుగుతారు, ఈ ఫిలిప్ అడుగుతారు, మీకు బరబ్బని విడుదల చేయాలా, యేసు ప్రభుని విడుదల చేయాలా అని అడుగుతారు. బరబ్బని విడుదల చేయండి, యేసు ప్రభు విడుదల చేయకూడదని అంటారు. అయితే ఇక్కడ ఏంటంటే అంతకు ముందుగా పట్టుకున్నప్పుడు ఈ పేతురు పేతురు దుడ్డు దుడుకు మనిషి పేతురు ఏంటంటే కత్తి తీసి, కత్తి వరలో ఉంటుంది. ఆ వరలో కత్తి తీసి యేసు ప్రభుని పట్టుకునే టైంలో ఆ పట్టుకున్న వాడికి చెవి నరికేస్తాడు.
కత్తి చూసిన వాడు కత్తి వెంటనే చని కత్తితోనే చనిపోతాడు అని ఒక చెప్పాడు యేసు ప్రభు. అంచేత నీ కత్తి నీ వరలో పెట్టుము అని అంటాడు. అంచేతను నేను కానీ కత్తి ఇప్పుడు కోరుకుంటే పన్నెండు వ్యూహ సైన్యములు వరకు వస్తా తీసుకొస్తాడు, నా ప్రభు నాకు ఇస్తాడు. కానీ నేను అలాగ అనలేదు. ఒక వ్యూహము ఆరు వేలు ఆరు వేలు యోధులు, పన్నెండు వ్యూహ వ్యూహ పన్నెండు వ్యూహ వ్యూహములు వ్యూహములు పన్నెండు ఆరు డెబ్బై రెండు వేలు వీళ్ళను అందరికీ. అందుకే నేను కోరుకోను కోరలేదు. అంచేత అందరి పాపాలు మోస్తూ అతను పాపాత్ముడైంది కాబట్టి తండ్రి తన చేయి విడిచిపెట్టాడు. కాబట్టి ఆ మాటకు దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. శిష్యునిగా ఎన్నుబడి ఎన్నుకోబడి శిష్యుడిగా ఎన్నుకొనబడిన ఇస్కరియోతు యూదా చెయ్యి విడిచి అప్పగించాడు. ఒకటి. రెండవది, సైనికులు బంధించగానే శిష్యులందరూ ఆయన చెయ్యి విడిచిపెట్టి పారిపోయారు. రెండు, సీమోను పేతురు చెయ్యి విడిచి అయితే ఆయనకు తెలియదు అని అబద్ధం ఆడాడు పేతురు. అప్పుడు అతను చెయ్యి విడిచిపెట్టినట్టు అయింది. మేలు పొందుకున్న జన సమూహాలు చెయ్యి విడిచి ఆయన్ని సిలువ వేయమని కేకలు వేశారు. ఆయనకు కావలసిన వారు సైతము ఆయనకు చెయ్యి విడిచి అన్యాయ తీర్పులో నిలబడ్డారు. ఎవరు సాక్ష్యము చెప్పకుండా చెప్పడానికి మీకు ముందుకు రాలే. ఇంతమంది చెయ్యి విడిచి మౌనంగా బాధను అనుభవిస్తూ క్రీస్తు ప్రభు తండ్రి తన చెయ్యిని విడిచిపెట్టేసరికి భరించలేక ఈ మాట పలికాడు. నాకు ఇంతవరకు సమయం ఇచ్చిన వారి గారికి వందనాలు. మీరు చక్కగా విన్నారు, వందనాలు. నేను ఇది చాలా కాలం తర్వాత నేను ఇక్కడ నిలబడ్డాను.